తక్షణ నందకాతో వాడిండే మందుల వల్లనే ఇప్పటికి మొదటి కాపు కన్నా వచ్చిన ఇగురు కాపు అంత బలంగా వచ్చింది దీనికన్నా,
ఓకే.
Okay
దానివల్ల వచ్చింది.
సెకండ్ క్రాప్ ఇంకా. ఆహా!
okay
ఇంకా రైతు చెప్పడం వల్ల ఈ ఏరియా కనీసం తక్కువనే ఓ నాలుగు వేల లీటర్ల పైన ఇచ్చింటామన్నా,
bro, wow, super super,
అబ్బా!
నాలుగు వేల లీటర్ల పైనే.
thank you.
Okay.
మనస్ఫూర్తిగా నీ మనసులో ఏముందో అది చెప్పు. ఇంకా దగ్గర ప్రస్తుతానికి ముదిగుబ్బ నుంచి దొరిగిల్లో ఎకరా ఎనభై సెంట్లు. ఇప్పుడు ఎన్ని బండ్లు దిగినాయి బ్రో?
పదహైదు బండ్లు నింపినా అన్న ఫుల్ బండ్లు.
ప్రతి బండికి నూట ఇరవై బాక్సులేనా?
నూట ఇరవై, ఇంకా కొన్ని పైన కూడా వేసినాం ఎక్స్ట్రా కూడా.
కొన్ని నూట ఇరవై బాక్సులు లెక్కలు మార్కెట్కి ఎతకపోయేది. ఎన్ని బండ్లు అంటే పదహైదు బండ్లు దిగినాయి.
పదహైదు బండ్లు అన్న.
ఇప్పటికి ఇంత హెల్తీగా ఉంది ఇంకా తోట. ఏమే రోజుల వల్ల నువ్వే చెప్పే బ్రో దగ్గర
ఓన్లీ నా తక్షణ నందక టపాకా వాడినాము, దానివల్ల మాకు వచ్చిన రిజల్టే ఎక్కువ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్.
బ్రో. ఓకే బ్రో, ఇప్పుడు నువ్వు స్టార్టింగ్ మమ్మల్ని నమ్మినావా ప్రొడక్ట్ విషయంలో లేదా
లే మొదట్లో అయితే నా మేము ఫస్ట్ వచ్చేసి నేను పంట పెట్టక ముందు ఈ ఏరియాలో దొరింట్లో కిట్టయ్యని రైతుకి ఇచ్చింటివి.
బ్రో?
హ్మ్.
ఓకే, ఏం తెప్పించింటివి?
ఆయన కూడా అప్పుడు ఓన్లీ తక్షణ ఫస్ట్ తక్షణ వాడిచ్చినాము.
ఓకే ఓకే,
హ్మ్.
ఆయన కూడా సేమ్ తోట అయిపోయింది ఫస్ట్.
హ్మ్.
పూర్తిగా.
అయిపోయిన తర్వాత కొంచెం ఏదో తెగుళ్ళు వర్షాలు అంతా అవన్నీ కవర్ అయ్యి కొద్ది రోజుల తర్వాత ఇబ్బంది పడిన తర్వాత ఈ తక్షణ అనేది మాకు పరిచయం అయింది, మేము చెప్పినాం. తక్షణ నందకాతో వాడిండే మందుల వల్లనే ఇప్పటికి మొదటి కాపు కన్నా వచ్చిన ఇగురు కాపు అంత బలంగా వచ్చింది దీనికన్నా,
ఓకే.
Okay
దానివల్ల వచ్చింది.
సెకండ్ క్రాప్ ఇంకా. ఆహా!
okay
ఇంకా రైతు చెప్పడం వల్ల ఈ ఏరియా కనీసం తక్కువనే ఓ నాలుగు వేల లీటర్ల పైన ఇచ్చింటామన్నా,
bro, wow, super super,
అబ్బా!
నాలుగు వేల లీటర్ల పైనే.
thank you. పని చేస్తుంది
ఓకే.
నెంబర్ వన్ రికార్డు మందైతే
రికార్డా?
Thank you అన్న.
రికార్డు.
Thank you.
యాక్చువల్గా ఎన్పికే కూడా
ఓన్లీ ఎన్పీకి అయితే తొక్కిన లేదు నా డ్రిప్ మూటలు ఏం లేవు, ఓన్లీ తక్షణ నందకానే.
ఏం లేదు
మొన్న మాకు కొంచెం ఈ తెగుళ్ళు అవి ఇవి అని చెప్పిన ఇబ్బందులు పడినప్పుడు కూడా ఈ మందులు ఇడిచినాకనే నాకు ఈ గురు ఇంత ఇంత డెవలప్మెంట్ వచ్చింది. అది లేకుంటే అవి ఇడిచినా కూడా నాకు అంత అంత స్ట్రెంత్ అనిపించింది.
బ్రో.
అది
ఇప్పుడు ఎన్ని కటింగ్లు ఏంటి? పన్నెండు బండ్లు అంటే
పదహైదు బండ్లు, నా పదహైదు బొలోరోలు, బొలోరోకి వచ్చేసి నూట ఇరవై బాక్సులు, ఇంకా ఎక్స్ట్రాగానే పీకినాం.
ఓకే, నూట ఇరవై. ఓకే, అవునులేండి.
నూట ఇరవై పైన కూడా నూట ముప్పై పీకినాము, నూట ఇరవై ఐదు అట్లా ఇట్లా కూడా పదహైదు బండ్లు,
కానీ మార్కెట్కి పోయిండేది పన్నెండు బండ్లు,
పదహైదు బండ్లు నూట ఇరవై
పదహైదు బండ్లు పోయినాయి మార్కెట్.
పదహైదు
బాక్సులు.
ఓకే ఓకే,
నూట ఇరవై బాక్సులు లెక్కన.
హ్మ్.
బాక్సులు లెక్కన.